హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సండే రోజు యాక్చువల్గా నేను ఏం స్పెషల్ చేశాను అనేది అయితే మీతో షేర్ చేయలేదు కదా. చికెన్, మటన్, ఫిష్ అలా అనేసి అయితే మేము సండే స్పెషల్స్లో కంపల్సరీ నాన్ వెజ్ ఉండాలి అన్నట్టయితే ఏం లేదండి. నేనైతే ఏది ఉంటే అది చేస్తాను. నాన్ వెజ్ అయితే చాలా తక్కువ, కానీ చేసే కర్రీస్ని కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను అంతే. ఎగ్ కర్రీ రోజులా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. నేను ఏం కర్రీ చేయాలరా అది ఇది అని అడిగినప్పుడు ఇప్పుడు బెండకాయ తీసుకున్నాను అనుకోండి, ఒకరు ఫ్రై అంటారు, ఒకరు చారు అంటారు. ఇప్పుడు ఇలానే ఎగ్స్ బాయిల్ చేస్తుంటేనే ఒకరేమో బాయిల్డ్ ఎగ్ ఓకే అంటున్నారు, ఒకరేమో ఆమ్లెట్ కావాలని ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏదో ఒకటి నేను స్కిప్ చేసినా కూడా అన్నయ్యకి ఇష్టమైందే చేసావు, నాకు ఇష్టమైంది ఏం చేయలేదని ఆమె అంటుంది, చెల్లెకి ఇష్టమైందే చేసావు, నాకు ఇష్టమైంది చేయలేదని ఇతను అంటాడు. అసలు నేను ఎలా చేశాను అనేది అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నాకు కావాల్సినన్ని ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసుకున్నాను. ఆ తర్వాత పొట్టు తీసి ఇంకా ఆయిల్ వేసి కొంచెం పసుపు కారం వేసి అయితే ఇలా వేపుకుంటున్నాను. మీకు ఇష్టమైనంత ఫ్రై చేసుకోండి. కొందరికి ఎక్కువ ఫ్రై అయితే ఇష్టంగా ఉంటుంది, కొందరికి ఎక్కువ ఫ్రై అయితే నచ్చదు. అందుకే మీకు కావాల్సినంతనే ఫ్రై చేసుకోండి. అందులో మనం ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే ఇంకా ఇందులో వేయడం అయితే అవసరం లేదు. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను సాల్ట్ అయితే. అది పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, వెల్లుల్లి, ఇంకా టమాటా, ఆనియన్స్ అయితే నేను చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మిర్చి వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవుతుంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ జీలకర్ర వేస్తే మాడినట్టు నాకు అంత ఫ్లేవర్గా అనిపించదు, అందుకే నేను కొంచెం ఏదో ఒక ఐటెం వేసిన తర్వాత వేసేస్తాను. ఆ తర్వాత వెల్లుల్లి కూడా వేసాను. ఇవి రెండు కలిపి ఫ్రై అవుతుంటే ఆ తర్వాత అల్లం పేస్ట్, కొంచెం పసుపు, కారం, సాల్ట్, ఇక మనకు కావాల్సినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని, అంటే ఇప్పుడు అల్లం వేసిన తర్వాత కలిపేసేయండి. ఆ తర్వాత ఆనియన్ వేసి మళ్ళీ కంప్లీట్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ టమాటా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేయడానికి మళ్ళీ ఒకటి తర్వాత ఒకటి వేసుకోవడానికి అయితే చాలా తేడానే ఉంటుంది. ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటేనే ఇంకా దాని టేస్ట్ అయితే కరెక్ట్గా అన్నిటికీ పడుతుంది. ఆనియన్ని వేసాక అయితే కలుపుతూ ఫ్రై చేయాలి. ఇంకా పచ్చి వాసన అంతా పోయేదాకా అయితే ఇలా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోండి. ఇది అసలే సమ్మర్ కదా, మనం ఎలాంటి కర్రీస్ చేసుకున్నా కూడా ఫస్ట్ అయితే తినాలనిపించట్లేదు. అందుకే ఇలా అయినా తింటారేమో అన్నట్టయితే ఎగ్ ట్రై చేశాను అంతే. సండే కంపల్సరీ ఎగ్ చేయాలనే రూల్ అయితే మా ఇంట్లో ఏం లేదండి. ఫస్ట్ అయితే ధనియా పౌడర్ వేసాను. ఆ తర్వాత మనకు కావాల్సినంత కారము, కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా మళ్ళీ కలిసేలాగా కలుపుకోవడమే. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మనం సాల్ట్ వేసినప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం ఆ వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయేదాకా, ఆ వాటర్తోనే కదా మళ్ళీ కర్రీ కుక్ అవుతుంది. సో మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అయితే మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నేను ఇవన్నీ వేసి కలిపి ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను.
కంప్లీట్గా కలిసేలాగా కలుపుకుంటేనే కదండి ఆ తర్వాత ఈవెన్గా కుక్ అవ్వడం అయినా ఆ సాల్ట్ కానీ కారం కానీ కరెక్ట్గా అయినా పడుతుంది. అలా మొత్తం కంప్లీట్గా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మాత్రమే మూత పెట్టుకోండి. ఈ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే అయితే ఇంకా వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయి ఇలా లైట్గా ఇంకా మాడడం అయితే అలా స్టార్ట్ అవుతుంది. అలాంటి మూమెంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ లేకుండా అయిపోతుంది కదా కర్రీ, అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం లైట్గానే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. ఆనియన్ని ఎన్ని విధాలుగా వండినా కూడా ఆనియన్ కర్రీ టేస్టీగానే అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందులోనే మళ్ళీ నేను ఉడకబెట్టుకున్న ఎగ్స్ అలా అయితే వేసాను. ఇంకా ఇక్కడ వరకు చూడగానే మా పిల్లలు అయితే బాయిల్డ్ ఎగ్ ఇలానా అలానా అని ఇంకా మూతులు తిప్పడం అయితే స్టార్ట్ చేశారు. అందుకని మళ్ళీ ఇంకొక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆమ్లెట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ నేను కర్రీలో వేస్తున్నాను కాబట్టి ఇంకా ఓకే, అందులో మిక్స్ అయిపోతుంది ఆ ఫ్లేవర్స్ అన్నీ, మళ్ళీ కర్రీ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి కదా. అలా కొంచెం వాటర్ వేసి ఇలా షేక్ చేస్తే ఏమవుతుందంటే ఎగ్లో కంప్లీట్గా కలుస్తుంది. మధ్య మధ్యలో సాల్ట్ కానీ కారం కానీ తగలవన్నమాట. నేను ఎప్పుడు ఆమ్లెట్ వేసినా కానీ ఇలానే వేస్తాను. ఇంకొక టూ ఎగ్స్ వాళ్ళు ఏదో హట్ అవ్వకుండా అలా ఒక టూ ఎగ్స్ తీసుకొని ఇంకా దీన్ని ఎక్కువ చేయాలి అని అంటే ఇప్పుడు మనం ఆమ్లెట్ లాగా వేస్తే ఒకటి రెండు ఆమ్లెట్లే అవుతాయి కదా, అంత చిన్న చిన్నగా మనకు వేయడానికి టైం పడుతుంది అన్నట్టయితే నేను ఇలా చేశాను. ఇది కంప్లీట్గా కలిసేలాగా ఇలా బీట్ చేసుకోండి. ఎగ్ కంప్లీట్గా ఎక్కడ కూడా ఎగ్ లాగా మనకి కనిపించొద్దు. ఎంత బీట్ చేస్తే అంత ప్లఫీగా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇలా పొంగడాల ప్యాన్ అయితే ఉంటుంది కదా, ఆ ప్యాన్ తీసుకొని అది స్టవ్ పైన పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత అందులోనే లైట్గా ఆయిల్ అయితే అప్లై చేశాను. అప్లై చేసి ఈ ఎగ్ మిక్స్చర్ని అయితే అందులో వేసుకున్నాను. కరెక్ట్గా నేను తీసుకున్న టూ ఎగ్స్ అయితే అందులోకి కరెక్ట్గా సరిపోయింది, అన్నింటిలోకి వచ్చింది. ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ అయినా కానీ వీళ్ళే కదా తినేది అన్నట్టయితే నేను ఇంకా అలా ర్యాండమ్గా పోసేసాను. మూత పెట్టుకొని ఒక వన్ టూ మినిట్స్ అయిన తర్వాత తీస్తే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా ఆమ్లెట్. మళ్ళీ మాడుతుందేమో అని ఫాస్ట్గా తీసాను. చూడండి కరెక్ట్ కలర్గా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా మనం ఈ ఎగ్స్ ఒక్కొక్కటి చిన్న చిన్నగా వేసి ఇచ్చే బదులు ఇలా వేస్తేనైతే ఎక్కువగా అవుతాయి, మళ్ళీ డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా. చిన్న చిన్న ఆమ్లెట్స్ అన్నట్టయితే చాలా ఇష్టంగా తిన్నారు. స్నాక్ టైంలో స్నాక్గా కూడా ఒక రెండు ఎగ్స్ తీసుకొని ఇలా చేసిస్తే మాత్రం ఇద్దరు పిల్లలకి సరిపోతుంది అనిపించింది నాకైతే. ఆమ్లెట్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
అలా అన్నీ ఇంకా తిప్పుకున్న తర్వాత ఒక వన్ టూ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా కుక్ అయిన తర్వాత మళ్ళీ కర్రీ మూత తీసి మొత్తం కలుపుకొని ఒకసారి అయితే వేసేసాను. నేను కర్రీ కలపడానికి పెద్ద గరిటెలే యూస్ చేస్తాను. చెయ్యి కాలకుండా ఉంటుంది, కలపడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. నేనైతే చెయ్యి కాల్చుకున్న రోజులైతే చాలా ఉన్నాయి అనుకోండి, అందుకే కొంచెం పెద్ద స్పూన్సే వాడతాను. ఇంకా ఆమ్లెట్స్ తీయడానికి కూడా ఒక్కొక్కటి తీస్తూ ఏం వేస్తానని ఇలా గరిటెలోకి తీసుకొని అయితే వేసుకున్నాను. తీస్తుంటే కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత ప్లఫీగా వచ్చాయో. మనం కర్రీలో వేసుకున్న వాటర్ అంతా కుక్ అయ్యి అయ్యి ఇంకా కొంచెం దగ్గర పడిన వెంటనే మనం ఆమ్లెట్స్ వేసుకుంటున్నాం కదా, ఈ ఆమ్లెట్స్ అంతా మళ్ళీ ఆ వాటర్ని పీల్ చేసుకొని అలా అయితే కర్రీ ఈవెన్గా ఉంటుందన్నమాట. ఎక్కువ వాటరీ వాటరీగా ఉండదు, మళ్ళీ డ్రైగా కూడా ఉండదు. ఇలా ఆమ్లెట్స్ వేసిన తర్వాత మళ్ళీ కాసేపు కంప్లీట్గా కలిసేలాగా కలుపుకొని, మనం కలపడమే ఇంపార్టెంట్ అన్నమాట కర్రీకి. ఇంకా మొత్తం కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఆ కర్రీ ఫ్లేవర్స్ అన్నీ మళ్ళీ ఆమ్లెట్కి పడతాయి కదా. అలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని అలా తీసుకోవాలి. మనం కుక్ అయిన వెంటనే తీసుకొని కొంచెం కొత్తిమీర కూడా ఇంకా వేసేసుకొని అంతే దించేసేయడమే. కొత్తిమీర వేసిన తర్వాత కూడా నేను ఒక వన్ టూ మినిట్స్ అయితే అలా స్టవ్ పైనే ఉంచి మూత పెట్టేస్తాను, అంతే అన్నమాట. యమ్మీ యమ్మీ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎగ్ మసాలా అని ఇది ఇది చాలామంది వేస్తుంటారు కానీ నేనైతే అలాంటివి ఏం వేయలేదు. హోమ్ మేడ్ జస్ట్ ధనియా పౌడర్ వేసాను, కొంచెం గరం మసాలా వేసుకున్నాను అంతే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే పిల్లలు ఆ రోజు కడుపు నిండుగా అన్నం తిన్నట్టయితే అనిపించింది. ఆ తర్వాత ఇంకా సర్వింగ్ టైంలో అయితే చబ్బీ పెడతా పెడతా అని ప్రతిసారి ఆమెనే వడ్డిస్తుంది. ఈరోజు మాత్రం ఇంకా పెట్టడం లేదు, ఏం లేదు, నేనే వడ్డిస్తా అని చెప్పి నేనే వడ్డించాను. ఇంకా సండే రోజు ఎగ్ కర్రీ ఎందుకు చేశాను స్పెషల్గా, మళ్ళీ రైస్ ఎందుకు ఎక్కువ పెట్టేశాను అని అంటే, నాకు సండే రోజు అయితే ఫ్రెండ్ వస్తా అని చెప్పి ఉండే. ఇంకా దానికోసం మళ్ళీ అది వచ్చిన తర్వాత మళ్ళీ వంట ప్రిపేర్ చేస్తా అది ఇది అని అంటే ఆగరు కదా, మళ్ళీ వెళ్ళిపోతా అంటుంది వెంటనే అనేసి ఎగ్ కర్రీ చేశాను. కొంచెం రైస్ కూడా ఎక్కువ పెట్టేసి ఉంచాను. తను వచ్చాక తను కూడా తిని చాలా టేస్టీగా ఉంది, బాగా చేసావు అని అయితే తను కూడా అనేసింది. తను నేను ఇంకా లంచ్ టైం ఎప్పుడు twelve thirty to one o'clock అయితే తను ఒక టూ థర్టీ అలా వచ్చిందన్నమాట. ఇంకా తనతో పాటు ఇంకెవరైనా వస్తారా వాళ్ళ ఫ్రెండ్స్ లేదా కొలీగ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా వస్తారేమో అన్నట్టయితే నేను కొంచెం రైస్ ఎక్కువగా పెట్టుకున్నాను. అది నైట్ టైం ఇంకా లైట్గా ఉండే, నైట్ టైం కానీ స్నాక్ టైంలో కానీ అలా నేను స్నాక్ టైం కూడా పోపు రైస్ అని, ఎగ్ రైస్ అని, టమాటా రైస్ అని అలా ఏదో ఒకటి చేసిస్తూ ఉంటాను. అలా దేనికైనా అవుతుంది కదా అన్నట్టయితే కొంచెం ఎక్కువగా పెట్టేశాను. చాలా యమ్మీగా తినేసాం ఆ రోజు అయితే, పిల్లలకు కూడా చాలా నచ్చింది. ఇంకా ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండానైతే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ కాంబినేషన్తో అయిపోయింది. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.